ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కూడా ఉంది. దీని ధర ఏందో చూద్దాం మరి. ఏం రేట్ ఇది? 1.40. ఫ్రెండ్స్, 1,40,000 చెప్తున్నారు, 1.40. ఏ ఊరు మనది? మేలచెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.10 అడుగుతున్నారట. మరి మీరే ఆడుకున్నారు? 1.30 అయితే సో ఫైనల్గా. నెంబర్ చెప్పు. 723 70 542. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే బిగ్ సైజ్లో ఉన్న ఒంగోలు కూడా నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.